నిడదవోలు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ప్రజల మౌలిక వసతులు కల్పించడమే ధ్యేయంగా ముందుకు సాగుతామని janasena, తెలుగుదేశం, bjp పార్టీల ఉమ్మడి అభ్యర్థి కందుల దుర్గేష్ మరియు నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషరావు అన్నారు.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు పట్టణం 25వ వార్డు శాంతినగర్లో పోలదాసు శ్రీనివాస్ ఇంటి వద్ద నుండి ఈరోజు janasena, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్ ఇంటింటి ప్రచారాన్ని ప్రారంభించారు. ప్రచారంలో ఆడపడుచులను, అన్నదమ్ములను, అవ్వ తాతలను ఆప్యాయంగా పలకరిస్తూ ఉమ్మడి పార్టీల యొక్క మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన కందుల దుర్గేష్ గాజు గ్లాసు గుర్తుపై, పార్లమెంటు అభ్యర్థి అయిన దగ్గుబాటి పురంధేశ్వరికి కమలం గుర్తుపై ఓటు వేయవలసిందిగా అభ్యర్థించారు.
ఓటేస్తాం అనేటువంటి మాట చెప్పింది. అదేవిధంగా పెన్షన్ల విషయంలో కూడా వాళ్ళు చేసినటువంటి హంగామా, ఇంటికి తీసుకెళ్లి ఇవ్వవలసినటువంటి పెన్షన్లని కావాలని ప్రతిపక్షాల మీద బురద జల్లటం కోసం అందరినీ కూడా ముసలి వాళ్ళని, ముతక వాళ్ళని కూడా తీసుకొచ్చి ఆఫీసులకు తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం ద్వారా ఇది ప్రతిపక్షాల మీద నెపాన్ని తోసేసేటువంటి కార్యక్రమాన్ని కూడా వారు చేస్తారు. ఇది ప్రజలు అర్థం చేసుకున్నారు. అధికారులు పంపించి ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా అధికారులు పంపించకుండా వాలంటీర్లు లేరు కనుక ఇవ్వలేదు అనేటువంటి మాట చెప్పడం కోసం, వాలంటీర్లు లేకపోవడానికి ప్రతిపక్షాలే కారణం అనేటువంటి బురద మా మీద జల్లడం కోసం వారు చేసే ప్రయత్నాన్ని ప్రజలు కూడా గ్రహించారు. అందువల్ల ఇవాళ పెద్ద పెట్టున అందరూ కూడా ముందుకొచ్చి ఉమ్మడి ప్రభుత్వాన్ని తప్పనిసరిగా తీసుకొస్తాం, అందరం కూడా ఓట్లు వేస్తాం అనేటువంటి మాట కూడా చెప్తూ ఉన్నారు. ఇవాళ ఇక్కడ తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా గాజు గ్లాసు గుర్తు మీద పోటీ చేస్తున్నారు. ప్రజలందరిలోనూ కూడా ఇప్పటికే అర్థమైంది గాజు గ్లాసు ఓటేయాలనేటువంటి విషయం. ముఖ్యంగా నాయకత్వం, ఒక సరైనటువంటి నాయకత్వాన్ని నిడదవోలు నియోజకవర్గానికి ఇవ్వాలని, ముఖ్యంగా నిడదవోలు పట్టణానికి కూడా ఒక మంచి నాయకత్వం రావాలనేటువంటి ఆలోచనలో వారు అందరూ ఉన్నారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి నాయకత్వం ఏ పని చేయకుండా, మౌలిక సదుపాయాలు కల్పించకుండా ఎన్నో హామీలు అయితే ఎన్నికలకు ముందు ఇచ్చారు. ఇక్కడ మున్సిపల్ ఎన్నికలకు ముందు కానీ, జనరల్ ఎలక్షన్ల ముందు కానీ ఎన్నో హామీలు ఇచ్చారు. ఏ ఒక్క హామీని తీర్చినటువంటి నేపథ్యంలో ఇవాళ మేము అందరం కూడా స్పష్టంగా చెప్తున్నాం. ఇక్కడ అందరూ కూడా మాజీ కౌన్సిలర్లు, ఎంతో అనుభవం ఉన్నటువంటి కౌన్సిలర్లు, అదేవిధంగా పెద్దలు అందరూ. నిడదవోలు నియోజకవర్గం నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా నేను గాజు గ్లాస్ గుర్తున్నది. అదేవిధంగా పార్లమెంటుకి అన్న నందమూరి తారక రామారావు గారి కుమార్తె, మాజీ కేంద్ర మంత్రి, మంచి నాయకురాలుగా పేరు పొందినటువంటి శ్రీమతి పురంధేశ్వరి గారు పోటీ చేస్తున్నారు. వారి గుర్తు కమలం. అందువల్ల పార్లమెంటుకి కమలానికి, అసెంబ్లీకి గాజు గ్లాస్కి రెండింటికి ఓటేసి ఘనమైనటువంటి విజయాన్ని ఇవ్వాల్సిందిగా అందరినీ కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను.